వైసీపీ ఘోర పరాభవంలో sharmila పాత్ర భారీగా ఉంది అనటంలో ఎలాంటి అనుమానం లేదు. ఎన్నికల సమయంలో బాబాయ్ హత్య నుంచి జగన్ సర్కార్ నిర్ణయాల వరకు ప్రతి విషయాన్ని హైలైట్ చేస్తూ జనాల్లోకి వెళ్లిన sharmila జగన్కు కోలుకోలేని షాక్ ఇచ్చింది. వైసీపీ పదకొండు సీట్లకే పరిమితం కావటంలో sharmila హ్యాండ్ ఉంది అనటంలో ఎలాంటి అనుమానం లేదు. కంచుకోట లాంటి కడప జిల్లాలోనూ ఫ్యాన్ పార్టీ స్పీడ్ చూపించలేకపోయింది అంటే అది ఖచ్చితంగా sharmila ఎఫెక్టే. ఓటమి తర్వాత కూడా వైసీపీని sharmila వదిలిపెట్టడం లేదు. ప్రతి విషయాన్ని నిలదీస్తున్నారు. జనాల్లోకి రావటం లేదని, ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప జనాల్లో కనిపించరా అని అబద్ధాలు చెప్పడం మానుకోరా, ఈ జన్మకు మారరా అంటూ వైసీపీ నేతలను టార్గెట్ చేస్తూ మరోసారి ఇలా ఫ్యాన్ పార్టీ అంతు చూడటమే లక్ష్యమన్నట్టుగా sharmila అడుగులు వేస్తున్నారు. దీంతో ఆమెను వైసీపీ టార్గెట్ చేస్తోంది. ఈ మధ్య చంద్రబాబు సేవలో sharmila అంటూ సాక్షిలో ఓ స్టోరీ వచ్చింది. దీనిపై sharmila ఫైర్ అయ్యారు. ఇప్పటికీ అద్దంలో ముఖం చూసుకుంటే చంద్రబాబే కనిపిస్తున్నారని జగన్ను ఎద్దేవా చేశారు. ఇదంతా ఎలా ఉన్నా వైసీపీతో కంపేర్ చేస్తే ఈ మధ్య షర్మిలే జనాల్లో ఎక్కువగా కనిపిస్తున్నారు. కూటమి సర్కార్ను నిలదీస్తున్నారు. పోలవరం నుంచి స్టీల్ ప్లాంట్ వరకు దేన్ని వదిలిపెట్టడం లేదు. పార్టీ నేతల కేసులపై, పార్టీ నేతలపై దాడులపై మాత్రమే జగన్ స్పందిస్తున్నట్లు కనిపిస్తుండగా sharmila మాత్రం జనాల సమస్యల్ని ఎత్తుకుంటున్నారు. కూటమి సర్కార్ను ప్రశ్నిస్తూనే తనను టార్గెట్ చేస్తున్న వైసీపీకి చుక్కలు చూపిస్తున్నారు. దీంతో ఏపీ రాజకీయం మరింత ఆసక్తికరంగా మారుతోంది.